ఇదిగోండి మన గారె రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. దానికంటే ముందు నేను మీకు మాఘమాసం గురించి నిన్న నిన్న బ్లాగ్లో మాఘ పౌర్ణమి పూజ, స్నానము, మాఘమాసం అది చెప్పాను కదా. దానికి కొన్ని నియమాలే చెప్పాను. ఇంకా కొన్ని నియమాలు అది తీసాను కానీ రాలేదు, అది పెట్ దాంట్లో రాలేదు అనమాట. వచ్చింది అనుకున్న తర్వాత చెక్ చేసుకున్నప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత చూస్తే రాలేదు. మళ్ళీ నేను వివరంగా చెప్తాను చూడండి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఏదో ఇది నాకంతా చాలా బాగా తెలుసు లేకపోతే ఇది అన్నట్టు కాదండి. నేను చేసి సంతోషంగా ఉన్నాను, భగవంతుని నమ్ముకొని నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఆయన ఇవ్వందంటూ ఏమీ లేదు, అన్నీ ఇచ్చాడు ఆయన. ఆయన మీద నాకు ఏమి కంప్లైంట్ లేకపోతే ఇంకోటి ఏమీ లేదు. కనుక నేను ఎలా అయితే సంతోషంగా ఉన్నానో అందరూ కూడా అలా ఉండాలి అనేదే నా అభిప్రాయం తప్పించి వేరేది కాదు. అయితే మనం ఫస్ట్ పొద్దుటే చల్లనీళ్ళ స్నానం చేస్తాం కదా. చల్లనీళ్ళ స్నానం చేసిన తర్వాత పైకి వచ్చి పొడి బట్టలు కట్టేసుకొని, చల్లనీళ్ళ స్నానం చేసినప్పుడే స్నానానికి ముందు కొన్ని శ్లోకాలు ఉంటాయి గంగా భవాని గురించి ప్రార్థన చేస్తూ. తర్వాత కేశవనామాలు ఉంటాయి కదా, మనం చెప్పుకుంటాం కదా సంకల్పం చెప్పుకునేటప్పుడు మనం నామాలు ఉంటాయి కదా, అవి చెప్పుకొని చేస్తాము. తర్వాత సూర్యనారాయణ మూర్తికి కొన్ని నామాలు ఉంటాయి, ఆ నామాలతో అర్ఘ్యం ఇస్తాం అన్నమాట ఆయనకు. అలా ఇచ్చేసి పైకి వచ్చిన తర్వాత పొడి బట్టలు కట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర పూజ, వంట ఇదంతా కూడా అవుతుంది. ఆ వ్లాగ్లో నేను చెప్పాను. ఆ తర్వాత దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి అని చెప్పి కొన్ని చెప్పాను, కొన్ని రాలేదు, కొన్ని తీసాను కానీ కొన్ని అవి దాంట్లో అటాచ్ చేయడం మరి రాలేదు ఎందుకని ఏమో, మళ్ళీ చెప్తాను చూడండి. అలా స్నానం చేసినప్పుడు ఏంటంటే మనం స్నానానికి ఉపయోగించుకునేటటువంటి బట్టలు ఏవంటే అవి వాడుకోకూడదండి. ప్రత్యేకించి ఈ నెల రోజులు మనకి ఇది దీక్షలాగా. అందుకనుక ఏంటంటే రెండు జతల బట్టలు లేదా ఇంకొక బ ఇంకొక జత, మూడు జతల బట్టలు, మూడు జతల బట్టలతోనే ఈ నెలనాళ్ళు మనం స్నానం చేయాలి. కింద ఒక తడి బట్టతో చేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాత అది పిండేసి ఆరేసుకుంటాం, మళ్ళీ ఆర ఆర ఆరిన తర్వాత రేపు అది కట్టుకుంటాం అలాగనమాట. ఒకవేళ ఏదైనా మధ్యలో ఇబ్బంది వస్తే, ఒకవేళ వాష్రూమ్ అది వెళ్ళవలసి వచ్చిన అందుకోసం ఇప్పుడు ఇంకొక జత ఎక్స్ట్రా ఉండాలి అంతే. ఈ మూడు జతలే. ఎందుకు అంటే మూడు జతలే రెండు జతలే ఎందుకు అని చెప్తున్నారు మన పెద్దలు అంటే దానికి కారణం కూడా ఉందండి. ఎందుకంటే ఋతుక్రమం ఉన్నటువంటి అమ్మాయిలు వాళ్ళందరూ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసున్న పెద్దవాళ్ళ వరకు కూడా చేయొచ్చు అనమాట ఈ ఈ దీక్షను. ఎందుకంటే మరి అంత కఠినతరం ఏమీ కాదు కదా, కొంచెం చిన్న చిన్నగా మనం చెయ్యొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు మన పని మనం చేసుకుంటుండగా. అందుకనుక ఇబ్బంది ఏం లేదు. ఋతుక్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఈ బట్టలు మనం ఆ సమయంలో కట్టుకుంటాం కదా, అందుకు చెప్పినటువంటి నియమం అన్నమాట. ఆ బెడ్షీట్స్ అదే చాప చాప మీద పడుకుంటాం. ఇంకా సోఫాలో అది కూర్చోకూడదు, చైర్లో కూడా ఇట్లా కుషన్ ఉన్న చైర్లో కూర్చోకూడదు. అందుకే నేను ఇలా ప్లాస్టిక్ చైర్లోనే కూర్చుంటాను. ఈ చైర్లో నేను కూర్చొని శ్రీరామాయణం అది చదువుకుంటాను. ఇదివరకు కిందే కూర్చొని చదువుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే సయాటికా పెయిన్ వచ్చిన తర్వాత నాకు కింద కూర్చోవటానికి అవ్వట్లేదు, అందుకనుక కూర్చోలేకపోతున్నా ఎక్కువసేపు. కాలు తిమ్మిరిగా తిమ్మిరి పట్టేసి ఇంకా పని చేయట్లేదు అనమాట, పెయిన్ వచ్చేస్తూ ఉంది. అందుకనుక నేను చైర్లో కూర్చొని చదువుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ నెల రోజులు కూడా ఇదిగోండి ఇలాగ మాఘపురాణం అని వస్తుంది. ఈ మాఘపురాణము ఇలా రోజుకు ఒక కథ అనమాట. ముప్పై కథలు ఉంటాయి. రోజుకు ఒక కథ నైట్ పూట మనం పడుకునే ముందు కూర్చొని చదువుకోవాలన్నమాట. పురాణం అంటే రాత్రిపూట చదువుకునేది కదా, అందుకనక ఇది ఇది ఒకటి. దీంట్లో మార్కండేయుల మహర్షి వారిది చరిత్ర అవన్నీ కూడా ఈ బుక్లోనే వస్తాయన్నమాట. ఆయన శివయ్య ఆయనను కాపాడింది అదంతా కూడా వస్తుంది కదా, అదంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున వస్తుంది. ఇది చదువుకోవాలి. రోజు పారాయణం కింద ఒక్కొక్క అధ్యాయం చదువుకోవాలి. రథసప్తమి రోజు సూర్యనారాయణమూర్తి పుట్టినరోజు కనుక ఆయనకు పూజ చేసుకుంటాం. అదంతా కూడా మన బ్లాగ్లో చెప్పున్నాను. నెక్స్ట్ రోజు స్నానం, భీష్మ భీష్మ పితామహుడిది అష్టమి ఏకాదశి ఈ రెండు రోజులు కూడా ఏంటంటే ఒక చెంబు నీళ్లు ఆయన కోసం కూడా అర్ఘ్యంలో ఇస్తామన్నమాట. అది అది ఒకటి ఉంటుంది. పౌర్ణమి రోజు ఎలాగో మనం పూజ చేసుకుంటాం. నెక్స్ట్ శివరాత్రి, శివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ. ఆ నెక్స్ట్ డే అమావాస్య రోజు పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసి ఆయనకు బట్టలు అవన్నీ కూడా పెట్టేసి మనము దీక్షను విరమిస్తాం. ఇది దీనికి ఉన్నటువంటిది. చెప్పులు వేసుకోకూడదు, ఒక పూట భోజనం చెయ్యాలి. నెక్స్ట్ ఎవరిళ్ళల్లో తినకూడదు. నెక్స్ట్ తలలో పెయిన్లు అలాంటివి ఉంటే చీమలు అలాంటివి చంపకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు తినకూడదు. ఇంట్లో మనం మాత్రమే తయారు చేసుకున్నటువంటి పదార్థాలు మాత్రమే తినాలి, ఎక్కడంటే అక్కడ తినకుండా. చక్కగా ఒక పూట భోజనం చేసుకొని హాయిగా తినేసేయచ్చు. ఒక పూట టిఫిన్ తినొచ్చు, ఇంకొక పూట పండ్లు పాలు అలా తినొచ్చు తప్పించి ఇంకా టిఫిన్ అయితే ఒక పూట, ఒక పూట అన్నం అలా తినొచ్చు అనమాట. ఇది మాఘమాసానికి సంబంధించింది. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మాఘమాసం అనేది మనకు చాలా అసలు ఒక స్నానం చేతనే తరించేటటువంటిదని మన పెద్దలు చెప్తారండి. స్నానం చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇస్తే చాలు మనకు వచ్చేస్తుంది. మనకి ఏ మంత్రాలు ఏమీ మనకు అక్కర్లేదండి. ఎందుకంటే మనం సామాన్యమైనటువంటి గృహస్థులం కదా, మనం అంతవరకు చేసుకునేటంత వరకు పని చేస్తే చాలు భగవంతుడు సంతోషిస్తాడు. గృహస్థులకు ఉన్నటువంటి ధర్మం ఏమిటి? వాళ్ళు ధర్మబద్ధంగా జీవించటం, వాళ్ళు చేసుకున్న పదార్థాలలోంచి కొంచెం ఎవరికైనా సరే పెట్టి వాళ్ళు తినటం, ఇదే కదా చెప్పారు. అందుకనుక మనం అలా ఉంటుండగా కూడా ఇలాంటివి చేసుకోవచ్చు. మనం చేసుకున్న తర్వాత కూడా మనం కూడా తరించవచ్చు. గృహస్థాశ్రమ ధర్మం ఎంతో విశిష్టమైందని చెప్పి చెప్తారు మన పెద్దలు. ఎందుకంటే పది మంది సమాజంలో బ్రతకాలి, సన్యాసులు, సాధు సంతులు, లేకపోతే జీవ జంతువులు అన్నీ కూడా వాటికంటే మనం వండేటటువంటి పదార్థాలు వాటికి పెట్టుకొని తినటం అన్నమాట. మనం ఎప్పుడు కూడా మన పెద్దలు చెప్పినటువంటి మాట ఏంటంటే అందరికీ పంచుకొని తిను, ఒక్కడివి తినకు అని చెప్పి. ఇంకొక విషయం ఇక్కడ నేనేం చెప్తానంటే, మనం ఒక వంద రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి, కనీసం ఒక తొంభై రూపాయలు మనం తినొచ్చండి హాయిగా. పరమేశ్వరుడు మనకిచ్చింది కదా ధర్మబద్ధంగా, అది అధర్మంగా ఎప్పుడు సంపాదించకూడదండి. మనం ఎవరు చూడలేదు అనుకోకూడదు, ఎందుకంటే పరమేశ్వరుడు ఇక్కడ హృదయంలో ఉన్నాడు అని చెప్తారు మన పెద్దలు. అందుకనుక మనం చేసే ప్రతి పని ఆయన గమనిస్తాడు, మనం ధర్మంగా ఉన్నామా అధర్మంగా ఉన్నామా అని. ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటంటే మన పెద్దలు కొన్ని చెప్పారు, ఇలా ఉండు, ఇలా ఉండకు, ఇలా ఉండు, ఇలా ఉండకు అని చెప్పి. ఆ పద్ధతిలో మనం జీవించి హాయిగా పరమేశ్వరుడు మనకిచ్చింది మనం అనుభవించవచ్చు, తప్పేమీ లేదు. ఒక వంద రూపాయలు సంపాదించామనుకోండి, ఒక తొంభై రూపాయలు మనం ఖర్చు పెట్టుకో, ఒక పది రూపాయలు తీసి పక్కకు పెట్టు. వాటిని ధార్మికమైన కార్యక్రమాలకు, అంటే ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారు ఒక గుడి వాళ్ళు, వాళ్ళకి కట్టండి శుభ్రంగా. నిరంతరంగా ఒక పూట అన్నం తినటానికి చేతగానటువంటి వాళ్ళు కడుపు నిండా భోంచేస్తారు. కడుపు నిండా భోంచేస్తే వాళ్ళ మనసులో ఉన్నటువంటి పరమాత్మ సంతృప్తి చెందుతాడు కదా. సంతృప్తి చెందితే, పరమాత్మ సంతృప్తి చెందితే మనకి ఇబ్బంది అంటూ ఏముంటుంది చెప్పండి. అందుకే ధర్మబద్ధంగా సంపాదించినటువంటి రూపాయల నుంచి ఒక పైసా భాగమంతా ధార్మికమైన కార్యక్రమాలకు ఖర్చు పెట్టండి. నేను అలాగే జీవిస్తున్నానండి. నా పరమేశ్వరుడు నా పాత్రలు నిండుగా పెట్టి ఉంచాడు, నాకు ఏ కొదవ లేదు. అందుకు కనుక ఎప్పుడూ కూడా మనం మనకి ఇక్కడ మైండ్లో స్పృహ ఉన్నంత వరకు మనం అలా పాప కార్యక్రమాలు, అధర్మమైన కార్యక్రమాలు చేయకూడదు. ఇది ఈ మాఘమాసంలోనే కాదు, ఎప్పుడు పాటించేటటువంటి నియమం అండి. అంతే, మనం ధర్మంగా ఉండాలి. ధర్మం ఉన్నామంటే భగవంతుడు ఆటోమేటిక్గా మన పక్షమే ఉంటాడు. మనం ధర్మంగా లేకపోతే ఆయన ఏమీ చేయలేడు కదా. బిడ్డలందరూ ఒకటే, ఆయనకు ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. ఆయన చెప్పినట్టు మనం జీవిస్తే ఆయన ఎప్పుడు మన వెనకాలే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడనమాట. అది ఈ మాఘమాసానికి సంబంధించినటువంటిది. ఇంకా ఈరోజు గారెలు టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇలా చూసారా, ఇలా మంచిగా ఇలా చూడండి, ఆయిల్ అస్సలు తీసుకోలేదు, చక్కగా లోపలంతా కూడా వేగిపోయింది, బయటేమో క్రిస్పీగా ఉంది చూసారా. చూడు ఇలాగా మంచిగా అల్లం పచ్చడి మనం ఇంట్లోనే పట్టేసుకున్న అల్లం పచ్చడి ఇది. ఇదేమో కొబ్బరి పల్లీలు చేసినటువంటి పచ్చడి, దేవుడికి సమర్పించాం కదా, అది ఇప్పుడు తిందాం. చాలా బాగుంది. బయటేమో క్రిస్పీగా ఉంది, లోపలేమో మెత్తగా ఉంది, ఎక్కడ కూడా ఉడకలేదు అన్నటువంటి సమస్య ఏమీ లేదు, చాలా బాగుంది. అందరూ కూడా ఒకసారి ఇలాగా చక్కగా చాపర్తో దాంతో తెచ్చేసుకొని ఇలా వంటలన్నీ హాయిగా చేసేసి పిల్లలకు పెట్టి, మగవాళ్ళకు పెట్టి, వచ్చినటువంటి చుట్టాలు ఎవరైనా సరే బంధువులు అలా వస్తే మన పక్కన ఎవరైనా మన పని అమ్మాయో ఇంకొకరో ఇంకొకరో వాళ్ళకి పెట్టుకొని మనం కూడా తినాలి. అది ఇప్పటివరకు మీరందరూ చూసినందుకు thank you for watching.